ఎవరైనా సరే నా ప్రేయం లేకుండా నన్ను ఎవరైనా ఆడిపోసుకున్నా నాకు సంబంధం లేకుండా టీవీలో నా గురించి ఏదైనా బ్యాడ్గా వచ్చినా నన్ను తగ్గించేలాగా మాట్లాడినా నాకు లేదు నవ్వుకుంటాను నేను ఎందుకంటే అది నేను కాదు లేదా వాడు గుర్తింపు కోసం చాప చిన్న ప్రయత్నం చేస్తున్నాడు అయ్యో పాపం అనిపిస్తుంది నా మానసిక ప్రశాంతత నా మనశ్శాంతి నా సంతోషం ఇవి నా ఆస్తులు వాడెవ్వడం వచ్చి ఏదో అంటే నేను అశాంతి గురయ్యానంటే గనక నా శాంతి మీద వాడికి ఆధిపత్యం ఉంది ఆధిపత్యం వాడికి మీలాగా పైకి రావాలనుకునే వాళ్ళందరికి ఒక డ్రీమ్ పెట్టుకుంటాం బట్ ఆ డ్రీమ్ రీచ్ అయ్యే లోపే ఆ బాధలకి ఇంకా నేను తట్టుకోలేను ఐ అప్ టుడే అనే వాళ్ళకి మీరైనా మెసేజ్ చెప్పగలరా ఒక నున్నటి ధ్వజస్తంభం ఉందండి చాలా కప్పలు వాటిని మీద ఎగబాకాలని చూస్తున్నాయి అక్కడ ఏం జరుగుతుందిరా అని అడిగాడు కప్పలన్నీ స్తంభం ఎక్కుతున్నాయి నొన్నగా ఉన్న స్తంభం పైగా దాని మీద ఆయిల్ పూసారంట అవి ఎక్కుతున్నాయి పిచ్చుమొహాలు అవి ఎక్కడ రెండు అడుగులు జారి పడతాయి చూడాను కానీ అవి విన్న కప్పలు కొన్ని అలా ఎక్కి నిజంగా పడిపోయింది ఒక కప్ప మాత్రం ఏమి పట్టించుకుంటా చక్క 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 పైదాగా వెళ్ళిపోయి బెక బెక్క వారి పూసింది కప్ప ఎలా ఎక్కింది అంటే ఆ కప్పకు చెవుడు అలాగా చెమిటి కప్పల్లాగా తమ ధ్యేయం వైపు వెళ్లే ప్రతి ఒక్కళ్ళు Saksiswil pansin salta.